లేవు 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 లేవురా, అది లగ్గం కట్టుకోవాలి మళ్ళా.
మీ మామ తాతర వడ్లైపోయి మళ్ళీ చెప్పనే బండి ఎక్కుతుండు.
అది జిల్లాల గ్రామం రాముల బండ మీద వడ్లు కొనుగోలు జరుగుతుంది. మంచిగానే డబ్బులు పడుతున్నాయి. వారదానికి గీరదానికి అన్నీ మంచిగానే వస్తున్నాయి. 24 గంటల పైసలు పడుతున్నాయి. అంత సౌకర్యం మంచిగా నడుస్తుంది.
మాది జిల్లెల్ల గ్రామం, Tangallapalle మండలం. ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్లు కొనుగోలు కానీ బార్దాను కానీ ఏ ఇబ్బంది లేకుండా నడుస్తున్నాయి. వాటి వలంగా మాకు కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేకుండానే కొనుగోలు చేస్తారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉందని.
నిలబడతారు.
చెప్పట్లే.
అరే వార్డ్ నెంబర్ కాదు నిలబడమనరా.